మనిషికి కాలం విలువ తెలుసు, డబ్బు విలువ తెలుసు, బంధం విలువ తెలుసు, ప్రాణం విలువ తెలుసు. ఇన్ని తెలిసిన మనిషికి ఎదుటి మనిషిని అర్థం చేసుకోవడం మాత్రం తెలియట్లేదు. ప్రేమ పాసాలు నానాటికి కరువైపోతున్నాయి. మనసులు మమతలు అసలే ఉండట్లేదు. నేను నా అనే స్వార్థం ముందు కల్లిబొల్లి మాటలు, కలమషాల కుంపటిలో మగ్గుతున్న మన బంధాలు, అనుబంధాలే భవబంధాలై వెలిగేదెప్పుడు? మనుషులు మారేదెప్పుడు? ఈ ఎమోషనల్ వీడియో చూసే ముందు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్వకాలంలో మనుషులు కూటికి గుడ్డకి లోటైనా ఉన్న దాంట్లోనే సరిపెట్టుకొని ప్రశాంతంగా గుట్టుగా జీవించేవాళ్ళు. కానీ నేటి కాలంలో అలా కాదు. సకల సౌకర్యాలు అందుబాటులో ఉన్నా మనిషికి మానసిక ప్రశాంతత కరువైంది. కారణం ఏంటో తెలుసా? ఆశ, ఈర్ష్య, అసూయ, ఎదుటివారిని చూసి ఓర్వలేనితనం. మనతో అవసరం ఉంటేనే స్నేహితులుగా మారతారు. అదే అవసరం తీరిపోయాక శత్రువులుగా మారిపోతారు. ఎవరు ఏమన్నా సరే ఇదే ముమ్మాటికి నిజం. రానున్న రోజుల్లో కుటుంబ వ్యవస్థ ఇక నిలబడదని, త్వరలోనే కూలిపోతాయేమో అని అనిపిస్తుంది. నేనెందుకు ఇలా అంటున్నాను అంటే, అసలు ఈ కాలంలో ఎక్కడైనా ఉమ్మడి కుటుంబాలను చూసారా? అసలు కుటుంబంలో ప్రేమలు ఉన్నాయా? మనసు మమతలు అసలు ఉన్నాయా? నేను నా అనే స్వార్థం తప్ప చిన్న చిన్న విషయాలకే అలిగి సొంత వారితో కూడా దూరంగా ఉండిపోతున్నారు. ఎవరో ఒకరి నోటి దురుసుతనం వలన, కోపం వలన కుటుంబం అంతా చెదిరిపోతుంది. ఆర్థిక విషయాల్లో ఒకప్పుడు ఇంటి పెద్దల సలహా తీసుకోవడం ఉండేది. ఇప్పుడు ఎవరి పెత్తనం వారిదే. ఒకప్పుడు భార్యాభర్తలకు గనక గొడవలు వస్తే పిల్లల ముందు ఎప్పుడూ కూడా పోట్లాడుకునేవారు కాదు. వారు లేకుండా చూసి, లేదంటే వారు స్కూలుకి వెళ్ళిన తర్వాత భార్యాభర్తలు ఆ విషయం గురించి చర్చించుకొని అర్థం చేసుకొని ఇద్దరూ కాంప్రమైజ్ అయ్యేవాళ్ళు. కానీ ఇప్పుడు పిల్లల ముందే పెద్ద పెద్దగా అరుచుకోవడం వలన, తిట్టుకోవడం వలన పిల్లలకి పెళ్ళి అంటేనే భయం పట్టుకుంది. ఒకప్పుడు తల్లిదండ్రులు కూతుర్ని అత్తవారింటికి పంపించేటప్పుడు ఏదైనా సమస్య వస్తే సర్దుకో అమ్మా, ఓర్చుకో అమ్మా, సహించమ్మా అని చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు చిన్న సమస్య వస్తేనే పెట్టె పట్టుకొని ఇంటికి వచ్చాయమ్మా అని చెప్తున్నారు. ఇంకెక్కడ నిలబడుతుంది ఈ కుటుంబ వ్యవస్థ? ఒకప్పుడు భార్యాభర్తల మధ్య గొడవలు వస్తే పెద్దవారికి చెప్పేవాళ్ళు. పెద్దవారే ఆ సమస్యని చూసి నచ్చజెప్పి పరిష్కరించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఫ్రెండ్స్కి వాళ్ళకి వీళ్ళకి చెప్పి గోరుతో పోయే సమస్యని గొడ్డల దాకా తీసుకొచ్చి చివరికి విడాకుల దాకా తెచ్చుకుంటున్నారు. ఇంకెక్కడ నిలబడుతుంది ఈ కుటుంబ వ్యవస్థ? ఇప్పటి పిల్లలకి సోషల్ మీడియాలో వచ్చే సీరియల్స్లో వచ్చే నటన చూసి అదే జీవితం, అదే నిజం అనుకుని నమ్ముతారు, ప్రేమ గురించైనా పెళ్ళిళ్ళ గురించైనా. కానీ జీవితం సోషల్ మీడియా సీరియల్స్లో చూసినంత సరదాగా సంతోషంగా ఉండదు. నిజ జీవితానికి వచ్చేసరికి చాలా కష్టంగా ఉంటుంది. ఓర్చుకోవాలి, భరించాలి, సహించాలి. కానీ ఇప్పటి పిల్లలకి ఇంట్లో జరిగేదే డ్రామాగా, సీరియల్స్లో జరిగేదే నిజంగా అనిపిస్తుంది. ఇంకెక్కడ నిలబడుతుంది కుటుంబ వ్యవస్థ? ఒకప్పుడు ఎవరైనా మన దూరపు బంధువులు మరణిస్తే కుటుంబం అంతా వెళ్ళి వాళ్ళని ఓదార్చి కొంచెమైనా ఆర్థిక సహాయం చేసేవాళ్ళం. కానీ ఇప్పటి రోజుల్లో సోషల్ మీడియాలో వాట్సప్ స్టేటస్లో ఒక అద్భుతమైన పోస్ట్ పెట్టి చేతులు దులుపుకుంటున్నారు. ఇంకెక్కడున్నాయి ప్రేమలు, పాశాలు? కనీసం శవాన్ని ఎత్తడానికి కూడా నలుగురు వచ్చే పరిస్థితి కరువైపోతుందేమో. ఏమైనా రానున్న రోజుల్లో ఇదే పరిస్థితి కొనసాగితే అతి త్వరలోనే కుటుంబ వ్యవస్థే కాదు, అసలు మానవ సంబంధాలు కూడా తెగిపోతాయి అనడంలో అతిశయోక్తి కాదేమో.